మార్నింగ్ వీడియోలోనైతే చెప్పేశాను కదా, నేను ఒక్కడికైతే వెళ్తున్నాను అని చెప్పాను కదా. అది ఎక్కడ ఏంటన్నది అయితే వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే డైరెక్ట్గా చెప్తే ఇది నిజంగా అదేమో అనుకుంటున్నారు, అందుకే వెళ్ళి చూపిస్తాను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటన్నది. ఇక పిల్లల్ని కూడా తీసుకుని వెళ్తున్నాను. ఈవినింగ్ టైం అయింది, బాగా ఇంటికాడ ఇసుకిస్తారు అత్తయ్యనని నేను పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాను. ఆటో ఎక్కేస్తున్నాను. పండుని బేబీని అయితే తీసుకొని వెళ్తున్నాము. ఎందుకంటే అల్లరి చేసే మెయిన్ క్యాండిడేట్లు వాళ్ళే. ఇక రాఖీ అయితే ట్యూషన్కి అయితే వెళ్తా అని చెప్పిండు. రాఖీ ఈ మధ్యన బాగా మంచిగా ఏమంటారు, గింత కూడా అల్లరి చేయకోకుండా మంచిగా ఉంటాడు. ఏది చెప్పినా ఎమ్మటే చేస్తుండు కూడా. ఇటు సైడ్ చాలాసార్లు చూసే ఉంటారు, అంటే ఇటు తక్కువ చూపిస్తాను, రోషే వాట్లకి వెళ్ళి ఎక్కువ చూపిస్తూ ఉంటాను నేను.
ఇగో పోతున్నా ఆటోలోనే.
ఈ సైడ్ రావటం చాలా తక్కువ నేను.
అదే వద్దనే పిల్లలు వచ్చే టయానికి ఆయన వచ్చాడు. ఆయన వచ్చేస్తారు.
ఫ్రూట్స్ అవి పెట్టారు ఇక్కడ. ఇది మమతా రోడ్డు, ఇటు సైడ్ మమతా రోడ్డుకి వెళ్తాం ఇటు. ఇదేమో ఇటు సైడ్ ఇక్కడ ఉన్నదేమో ఉషిక తాటర్లు ఇటు సైడ్. అమ్మో ఇదంతా కొత్తగా కట్టారబ్బా. నేను చిన్నప్పుడు అయితే ఇవన్నీ చూస్తే అడవిలాగా ఉన్నప్పుడు, ఇప్పుడైతే అంతా కొత్తగా కట్టేశారు. ఇక్కడ బండి స్టోర్ రూమ్ అయితే పెడతారంట, అదంతా రెడీ చేస్తున్నారు. ఏంటమ్మా బేబీలు, ఇటు కూడా ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. ఇది సెంటర్ అయిపోయింది. నా చిన్నప్పుడైతే ఇక్కడ అసలు ఏమీ లేదు. ఏం కావాలన్నా ఇంత దూరం వచ్చారు అటువైపు. రోటన్ నగర్ అటు సైడ్ వెళ్ళలేదు ఇవి, అప్పుడు ఇటు సైడ్ ఏమీ లేదు. అటు సైడ్ అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇక్కడ జ్యూస్ బండి అయితే పెట్టారు. ఏవో నేను ఇక అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడైతే ఇటు సైడే వెళ్తానమ్మా, ఈ రూటే.
Baby hi baby, hi baby, ఎక్కడికి వెళ్తున్నావు బేబీ? షాపింగ్కి వెళ్తున్నావా? అవునా. మా బేబీ అయితే స్కూల్ నుండి వచ్చింది, అయితే ఎంత ముచ్చట్లు పెడుతుందో అసలు. ఇవన్నీ ఇక్కడే మేము దిగేది.
ఇక్కడే షాపింగ్ వచ్చేసింది.
ముందుకు రావానలా? ఆ ముందుకంట తీసుకెళ్ళాను. చెప్పనా ఎక్కడికి వెళ్తున్నాము మేము? అగో ఈ అన్నయ్యని తీసుకొని అయితే వెళ్తున్నాము. చూసారు కదా బైక్ మీద ఉండి అన్నయ్య.
బైక్
అన్నయ్య అయితే మాకు ఆటోకి అయితే ఫాలో అవుతాడు. ఇప్పుడు ఎటు వెళ్ళాలో చెప్తాడు. చెప్తాను, వెయిట్ చేయండి, ఎక్కడికి వెళ్తానో చెప్తాను.
అటువైపు.
అన్నయ్య అయితే బండి అయితే అటు తీసుకెళ్ళమని చెప్తాను ఇటు సైడ్. ఈ ఏరియా చూస్తున్నారు కదా, ఇగోండి అక్కడైతే పెట్రోల్ బంక్ అయితే ఉంది అటు సైడ్. మొత్తం గ్రీన్ కలర్ చెట్లు, మంచిగా పూల చెట్లు అన్ని చాలా బాగుంది ఇటు సైడ్. ఏంటి నానా అది చర్చి అక్కడ ఉంది.
మమ్మల్ని మర్చిపోయాను, నువ్వు రెస్ట్ తీసుకుంటున్నావు.
అట్లేం లేదక్క, నేను రెస్ట్ ఏం తీసుకోను.
మరి మాకు ఇల్లు చూపించలేదుగా.
నేను రెగ్యులర్గా తిరుగుతూనే ఉన్నా కానీ.
సార్ ఒకటే అడుగుతుండు మరి.
లోపలికైతే వెళ్తున్నాము, చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇక్కడ పక్కనే అని చెప్పాడు అన్నయ్య. ఏంటి బేబీ
రాళ్ళు పడ్డాయి వానబడి.
రా మా బేబీకి అంత రివర్స్ అవ్వరు, రివర్స్ మాట్లాడిద్ది ఏది మాట్లాడినా మా బేబీ. ఇక్కడ పల్లెటూరు ఉన్నట్టే ఉంది ఇదంతా కదా మమ్మీ, కదా.
ఏ వద్దు నన్ను కుచ్చుకుంటే రాళ్ళు.
ఇటు ఇదిగోండి ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి ఇటు సైడు.
పుచ్చుకుంటుంది ఆగు.
కాకపోతే ఇటు కొంచెం తక్కువే అనిపిస్తున్నాయి అపార్ట్మెంట్లు, అంటే దగ్గర దగ్గర అయితే లేవు, ఆడొకటి ఆడొకటి అయితే ఉన్నాయి.
మమ్మీ ఈ ప్లేస్ బాగానే ఉందిగా.
ప్లేస్ బాగుందా? అవునా?
ఆ చెట్టు మస్తు.
చూస్తున్నారు కదా, ఇక చిన్నగా అయితే మేము ఇలా నడుచుకుంటూ వాకింగ్ చేసుకుంటూ ఈవినింగ్ టైంలో వెళ్తున్నాము. మాకు కూడా వాకింగ్ చేసినట్లే ఉంది ఇటు సైడ్ వెళ్తుంటే. ఇదే టైంలో బరుగొడ్లు ఉంటే ఇంకా బాగుంటుంది ఇక్కడ కదండి, చాలా బాగుంటుంది.
రాళ్ళు బాగున్నాయా ఇక్కడ?
రాళ్ళు బాగున్నాయా బేబీ? ఎవరికైనా ఈ లొకేషన్ తెలిస్తే కామెంట్ చేయండి ఖమ్మంలో ఉన్న వాళ్ళు.
కొబ్బరికాయలు,
ఇగోండి ఇక్కడైతే కొబ్బరికాయలు ఉన్నాయి.
ఎల్లో కలర్ కొబ్బరికాయ,
ఇగోండి కొబ్బరికాయలు ఇక్కడ. ఇగో నేను ఇక ఇటు సైడ్ చూస్తుంటే నాకు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టే ఉంది.
గ్రీన్ కలర్ లో లేవేంది? ఎల్లో కలర్ లో
ఇవి గ్రీన్ కలరే కాదు, పండు కూడా పండినట్టుంది, ఎల్లో కలర్లో పండు పండిని.
కాదు,
అబ్బమ్మ నాకు తెలియదు అబ్బా, అందుకే నేను అన్నాను అలా.
కొన్ని కలర్ కూడా ఉంటాయి అనుకుంటా, రెడ్ కలర్, గ్రీన్ కలర్.
ఏమో మరి ఇటు సైడే వెళ్ళింది అన్న.
దా కాళ్ళ గుచ్చుకుంటుంది ఆగుతుంది.
పా
కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంట బేబీకి.
బేబీ కాళ్ళు నొప్పులు వేస్తున్నాయా బేబీ నీకు?
అదిగో మన ఇల్లు,
బేబీ కాళ్ళు నొప్పులు వేస్తున్నాయా నీకు?
ఆ ఇల్లే బాగుందా చెప్పు. కొందా రాళ్ళు ఉన్నాయమ్మా.
ఇగో మేము చూడటానికి వెళ్ళే ఇల్లు అయితే ఎక్కడుందో మరి ఇప్పుడు అన్నైతే జ్యోతుడు.
ఓ జోక్ చూసినవా? అంత పెద్ద ఇల్లు మనం ఎలా మోసపోతామమ్మా అంటుండు పండు. అది కొనుక్కొని ఫస్ట్ పండు నెత్తిన పెట్టాలి, పండు మోసినాక బేబీ నెత్తిన పెట్టాలి.
అది కొనుక్కొని ఇంట్లోకి వెళ్తాం.
చెరుకొద్దిసేపు మొయ్యాలి. అమ్మా
ఓమో ఇక్కడైతే చెట్లు అయితే ఉన్నాయి, పూల చెట్లు ఉన్నాయి,
నా తల్లి నా గుండె తెప్పించుకున్నానా? నేను గుండె తెప్పించుకుంటాను
నేను ఎత్తున్నా
వంకాయలు.
మమ్మీ, గట్టిగా నచ్చుతానా?
ఈ బండి అనేది అటుంది.
ఏమా?
ఇగో ఇటు ఇటు ఉండు అన్నయ్య.
ఏ
వంకాయ చెట్లు ఉన్నాయి ఇక్కడ, పూల చెట్లు, బంతి పువ్వులు భలేగుంది.
మమ్మీ
నారు బాగా వచ్చింది ఇటు సైడు. కనకాంబరాలు అన్నీ ఉన్నాయి లోపల. పుప్పడికాయ చెట్టు కూడా ఉంది, జామ చెట్టు, బెండకాయలు, వా దొండకాయ తీగ. బో ఇటు సైడ్ వెళ్తే భలే. నాకు ఈరోజు లక్కీ కలిసి వచ్చిందండి, నిజంగా చెప్తున్నాను, లక్కీయే కలిసి వచ్చింది నాకు. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే పల్లెటూరు మొత్తం మీకు ఎలా ఉంది ఏంటి అమ్మ వాళ్ళ ఊర్లో అనేది చూపిస్తాను నేను. ఈరోజు అనుకోకుండా వచ్చిన. ఇక మమ్మీ బరగట్లు అక్కడ ఉన్నాయి.
అదే ఈ మట్టి చాలా బాగుంది మమ్మీ, ఈ మట్టి చాలా బాగుంది.
మమ్మీ బరగడ్లు
ఈ మట్టి
చూసారా నా లక్కీ ఎలా ఉందో ఈరోజు?
నీకు ఎటు పడతాను, ఎటు బాగా పడుతున్నాయి.
అదే మమ్మీ, మమ్మీ ఆకు ఈ మట్టి కొలాలి.
అగో అక్కడ ఉన్నాయి కొద్దిగా, అక్కడ ఉన్నాయి బరగొడ్లు.
రాళ్ళు గుచ్చుకుంటే ఆగు.
మమ్మీ పెద్ద పెద్ద
ఇగోండి ఇటు సైడ్ అయితే అతను అయితే తీసుకొచ్చిండు. ఇక్కడ మంచిగా కొద్ది దగ్గరగా ఉన్నాయి కదా పక్క పక్కన,
మమ్మీ మమ్మీ
దయ్యం ఉందా?
కానీ లోపల కనిపిస్తుంది కదా. ఈ లోపల నుండి ఆడికి పోవాలంటే ఎంత టైం పట్టింది.
ఇక్కడ మమ్మీ జాగ్రత్త
అవునవును.
మమ్మీ ఇక్కడ వెళ్ళాలా? ఇక్కడ వెళ్ళాలా? చాకు మమ్మీ
ఇటు సైడే చూస్తున్నారు కదా. ఇగో నేను అనుకున్నానో లేదో అంతలోకే ఇక్కడైతే బరుగొడ్లు లేవు లేవు అనుకుంటే బరుగొడ్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
హలో,
ఒకటే ఉంది.
నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు, అందుకే ఇలా తీస్తున్నా.
ఎవరు? అక్క? అక్క, అమ్మాయి నేను ఇక్కడ ఇల్లు చూడటానికి వచ్చినాము. మన జాగ్రత్త ఆగు.
అక్క వీళ్ళు బయటకు వెళ్ళారు.
అవునా? ఈ జెమినీ వాటర్ ట్యాంక్ కాడున్నాం అక్క. ఇగో ఇల్లు చూడటానికి వచ్చినాం. ఇటువైపే. ఓ ఎందుకు మేము వస్తున్నాంలే, ఆగు, ఆటో ఎక్కుతాం.
తాళం వేయలే.
ఉన్నారుగా వాళ్ళ ఇంట్లో.
ఇయ్యరు. ఉంటున్నారు వాళ్ళు.
ఇదే ఇల్లు.
వాళ్ళ సామాన్లు అన్నీ ఉంటే వాళ్ళు తాళం
వాళ్ళైతే ఊరు వెళ్ళారంట.
అయితే రోజు ముసలామైన ఉంటుంది వాళ్ళిద్దరు లేకపోయినా, అందుకే మనం డైరెక్ట్గా వచ్చినాం.
మట్టిలో చేపట్టు మాకు.
కానీ ముసలామ కూడా వెళ్ళిందండి, మేము ఊరికే.
రోడ్డు మీద బామాకు రే
ఏ ఆగు నాన్న, ఇల్లు అయితే చూసేసాము. ఇక చిన్నగైతే రోడ్డు కాడికైతే వచ్చేస్తున్నాము.
పట్టుకుంటే కింద పడకుండా చిన్న పాప
మా పిల్లగాళ్ళు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు, దసరా హాలిడేస్ వస్తున్నాయని ఒకటే ఎంజాయ్ చేస్తున్నారు. దానా
చెప్పయ్యాను
అలసిపోయావా? నువ్వు వెళ్ళమాకు, ఆగురా, ఆటోలు వస్తాయి.
మా బేబీ అంటే అలసిపోయిందంట. మా బేబీ అలసిపోయి అంటుందిగా, బుక్ చేయి మమ్మీ అంటుంది. బుక్ చేయమంటావు రాక. ఆగు నానా,
మమ్మీ మా కాళ్ళు అయితే బాగా లాగేస్తున్నాయి.
వామ్మో, నా కాళ్ళు అయితే బాగా లాగేస్తున్నాయి.
లాగేస్తున్నాయా?
మమ్మీ
మేము వచ్చే దారిలోనైతే ఇక్కడ గేదెలు ఉన్నాయి, మంచిగా కోళ్ళు ఉన్నాయి, పాలు తీస్తున్నారు వాళ్ళు. ఎంత బాగా పడుతుందో చూస్తున్నారు కదా. ఏం నానా ఇంకెంతసేపు చూస్తావు? వెళ్దాం వెళ్దాం. దా.
నువ్వు ఇంటికాడ
ఏందో మరి నేను ఇట్లా తలుసుకున్నా లేదో 2 సార్లు అయితే చూశాను.
అగో జ్యూస్ కొట్టు.
చిన్నగా వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం మేము. మాకు కూడా ఈవినింగ్ వాకింగ్ లాగైతే ఉంది.
అందులోనే మనం కొనుక్కోవాలి.
ఏందాలో ఇగో కాకర తీగ, కాకర తీగ, కాకర తీగ ఉంది అక్కడ. ఆ?
వచ్చేసా. అమ్మయ్య, కొట్టు వచ్చేసింది. ఫస్ట్ కొట్టుకాడికి వెళ్ళి.
సుజాత ఆంటీ వాళ్ళ అమ్మాయి ఇక్కడికే వచ్చేది.
ఇదే కొట్టు.
ఆ?
అదే కొట్టు. మమ్మీ, అలా నా కొట్టు.
ఆ.
కాలు కొట్టు.
ఇది పైపులు అవి కొట్టు, పెయింట్ షాప్, ఎలక్ట్రిక్ సామాను ఇటు. ఇది మినీ ఫంక్షన్ హాల్.
వేరే దగ్గర ఉంటాయి.
ఏందానా?
వేరే దగ్గర ఉంటాయి జ్యూస్లు.
ఏంటి అలసిపోయావా? అవునా, కాళ్ళు నొప్పులేస్తున్నాయి అన్నావుగా బేబీ. బేబీ, కాళ్ళు నొప్పులేస్తున్నాయి అన్నావు కదా.
అలసిపోయా.
అలసిపోయావా నువ్వు బేబీ?
మమ్మీ, అది కొట్టుంది.
ఆటో ఎక్కుతున్నా. అక్కడ దిగినాక కొనుక్కున్నాను జ్యూస్.
కొంచెం ముందుకు పోవాలి.